నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు మీరు వీడియో దయచేసి పూర్తిగా చూడండి. ఎందుకంటే మా సర్వీస్ గురించి మీకు పూర్తిగా తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు ఎండ్ వరకు చూస్తేనే మేము మీకు అసలు మా సర్వీస్ ఏంటి, ఆ వర్క్ ఏంటి ఏంటి అనేది మీకు పూర్తిగా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తుంటున్నారంటే పొద్దున తొమ్మిది గంటల కంటే ముందన్నా చేస్తున్నారు, లేదు అంటే తర్వాతనా చేస్తున్నారు. కాబట్టి ఐదు గంటల తర్వాత నుంచి కాల్ చేస్తున్నారు. మీ ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్తున్నారు, మీ ఫోన్ కవరేజ్ ఏరియా లేదు, మీ ఫోన్ కలవటం లేదంటున్నారు. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే ఉంటుంది. కాబట్టి మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం ఈ సమయంలోనే కాల్ చేయండి, తప్పకుండా కలుస్తుంది. ఒకవేళ బిజీ వస్తే ఒక పది ఇరవై నిమిషాలు ఆగి చేయండి. మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి తప్పకుండా మాట్లాడతారు. మా దగ్గర ఉండే వర్క్ గురించి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా దగ్గర అయితే మాత్రం ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు, వృద్ధులు, ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. దానితో పాటు మగవాళ్ళకు కూడా వర్క్ ఉంటుంది. మగవాళ్ళకు వచ్చేసి వృద్ధులు, పెద్దవాళ్ళకు, ముసలి వాళ్ళకు సేవ చేయనికి ఉంటుంది. బేబీ కేర్కి కావాల్సిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర చూసుకొని ఉండాలి కాబట్టి దానికి దీనికైతే బేబీ కేర్కి అయితే ఏజ్ లిమిట్ ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే ఇంటి పనికి, వంట పనికి కూడా సేమ్ పద్దెనిమిది నుంచి యాభై లోపు తీసుకుంటాం. ఎవరైనా రావచ్చు. నెక్స్ట్ మగవాళ్ళకు కూడా ట్వంటీ టు ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకి తీసుకుంటాం. మగవాళ్ళకైతే మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లను కేర్ తీసుకొని ఉంటుంది. బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లకి డైపర్లు కానీ, నెక్స్ట్ దాంతోపాటు స్నానం చేపించడానికి స్పాంజ్ బాత్ కానీ, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడానికి మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే వండి చేసుకోవాలి. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. సాలరీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ ఇస్తున్నాము. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఈరోజు మీరు ఏ డేట్కి ఎక్కితే మళ్ళీ అదే డేట్కి మంత్ అయిపోతుంది. పేమెంట్ అదే డేట్కి ఇచ్చేస్తాం. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. పేమెంట్ విషయంలో ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది వస్తున్నారు, వచ్చి డ్యూటీలు చేసుకుంటున్నారు. ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి, ఇంకా ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటూ పద్దెనిమిది వేలు జీతం ఇస్తున్నాము. హైదరాబాద్లోనే మా సర్వీస్ అంతా హైదరాబాద్కి ఒకటే ఒక బ్రాంచ్ ఉంటుంది. లోకల్ హైదరాబాద్తో పాటు వేరే వేరే డిస్టిక్లకు కూడా పంపిస్తూ ఉంటాం. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి Double nine four nine zero nine four six zero seven. ఇంకొక నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒక నెంబర్ కలవకుంటే మళ్ళీ ఇంకో నెంబర్కి ట్రై చేయండి. ఫోన్ బిజీ వస్తుంది, ఎందుకంటే టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి చాలా మంది కాల్ చేస్తుంటున్నారు. ఒకవేళ మీరు చేసినప్పుడు బిజీ వస్తే మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ట్రై చేయండి.